నమస్తే. ఇప్పుడు మనము root canal treatment అంటే ఏంటి, అది ఎందుకు చేస్తాము, ఎలా చేస్తాము, దాంట్లో ఉన్న ఆధునిక పద్ధతులు తెలుసుకుందాం. బేసికల్గా root canal treatment అనేది ఎప్పుడైతే పేషెంట్కు పన్ను పుచ్చిపోయిన తర్వాత ఆ పుచ్చు అనేది లోపల నరం ఉంటుంది ప్రతి పంటలో, దాన్నే పల్ప్ అంటాము. ఆ పల్ప్ వరకు వెళ్ళినప్పుడు ఒక విధమైన sensitivity, severe, sometimes severe pain, sometimes water తాగినప్పుడు పళ్ళు జివ్వని లాగటం, ఆ లాగటం కూడా చాలాసేపు, ఆ వాటర్ తాగిన తర్వాత కూడా ఒక 5 నిమిషాలు 6 నిమిషాలు అట్నే నొప్పి వస్తుంటుంది. ఇంకొంతమందికి రాత్రి టైంలో పన్ను నొప్పి వస్తుంది. ఈ రకమైన సిమ్టమ్స్ ఉంటాయి ఆ పన్నుతోటి, ఆ పుచ్చిపోయిన పన్నుతోటి. అలాంటి పిప్పి పన్నుకు ఫిల్లింగ్ ద్వారా treatment సాధ్యం కాదు. సో దానికి ఒకటే ఒక treatment ఏంటంటే root canal treatment. So ఈ root canal treatment అంటే ఏమిటి అంటే, ఈ ఏదైతే పుచ్చిపోయి పాడైపోయిన పన్ను ఉందో దానికి ముందు మేము అనస్థీషియా ఇస్తాము, మత్తు మందు ఇచ్చేస్తాము ఆ పంటికి. ఆ మత్తు ఇచ్చిన తర్వాత ఆ పంటలో ఏదైతే పాడైపోయిన నరం ఉందో ఆ నరం మొత్తము క్లీన్ చేసేస్తాం, ఆ నరం మొత్తము కడిగేసేస్తాం. సో ఆ పంటలో ఆ డెడ్ టిష్యూ, ఆ డెడ్ పల్ప్ టిష్యూ ఏమీ ఉండదు. ఆ నరమంతా క్లీన్ అయిపోయినాక కొన్ని మెడికేటెడ్ సొల్యూషన్స్తోని, ఇరిగేటింగ్ సొల్యూషన్ అంటాం వాటిని, మెడికేటెడ్ సొల్యూషన్స్తోని ఆ రూట్స్ అన్నీ మంచిగా క్లీన్ చేస్తాము. రూట్లో ఏం బ్యాక్టీరియా ఉండకుండా, ఏం పల్పల్ టిష్యూ ఉండకుండా ఆ రూట్స్ అన్నీ క్లీన్ అయిపోయినాక ఆ రూట్స్ను డ్రై చేస్తాము. పేపర్ పాయింట్స్ అని ఉంటాయి మా దగ్గర. సో ఆ పాయింట్స్తోని ఆ రూట్స్ అన్నీ డ్రై చేసి ఆ డ్రై అయిపోయి ఖాళీ అయిపోయిన రూట్స్ను నింపేస్తాం. నింపి టోటల్ ఎక్కడైతే పుచ్చు ఉందో ఆ పుచ్చు కూడా నింపేస్తాం. సో రూట్స్ నింపేస్తాం, పిప్పి ఏదైతే పిప్పి వల్ల పాడైపోయిన స్ట్రక్చర్ ఉందో దాన్ని నింపేస్తాం, మొత్తం tooth ను ఒరిజినల్ tooth లా చేసేస్తాం. ఇది root canal treatment అంటే ఇన్ షార్ట్. కాకపోతే ఈ tooth లో మీకున్న ఒరిజినల్ tooth హాఫే, రిమైనింగ్ అంతా మేము నింపిన పన్నే ఉంది. మేము లోపల కెనాల్స్ అంతా మేము పెట్టింది, ఫిల్లింగ్ అంతా మేము పెట్టింది. అంటే హాఫ్ tooth మీది, హాఫ్ డెంటిస్ట్ది. సో ఈ రిమైనింగ్ ఇక్కడ ఈ ప్రాసెస్లో tooth స్ట్రెంగ్త్ తగ్గుతుంది అండ్ tooth కొంచెం బ్రిటిల్ అయిపోతుంది, ఎందుకంటే దాని లోపల వైటాలిటీ లేదు కాబట్టి. సో ఇప్పుడేం చేస్తామంటే ఈ పన్ను యొక్క డ్యూరబిలిటీ, ఆ పన్ను ఎక్కువ లైఫ్ పెంచేదానికి దాని మీద ఒక క్యాప్ తయారు చేసి క్యాప్ పెట్టేస్తాం. సో క్యాప్ అనేది మీ పంటికి ఒక హెల్మెట్ లాగా అనమాట. సో ఫస్ట్ పన్ను మెజర్మెంట్స్ తీసుకుంటాం, కొంచెం సైడ్లోకి వెళ్ళి కొద్దిగా ట్రిమ్ చేసుకొని మెజర్మెంట్స్ తీసుకొని ఆ ల్యాబ్కి పంపిస్తే ఆ మెజర్మెంట్స్ ల్యాబ్ వాళ్ళు మీ పన్ను ప్రకారం, అంటే ఆపోజిట్ పన్ను ఎట్లా ఉంది, పక్క పన్ను ఎట్లా ఉంది, ఈ సైజు, ఆ కలరు, ఏ కలర్ ఉన్నాయి పక్క పన్ను, ఆ ప్రకారము ఒక పల్చటి వెరీ థిన్ క్యాప్స్ తయారు చేసిస్తారు. ఆ క్యాప్ను మేము ఫిట్ చేస్తాం. చేస్తే పర్మనెంట్గా మీకు ఆ పన్నుతో ఎలాంటి పెయిన్ రాదు. ఆ పన్నును నార్మల్ పన్నులాగా తినొచ్చు. ఆ పన్ను లైఫ్ కూడా చాలా, మీ ఒరిజినల్ పన్ను ఎంతకాలం ఉంటుందో మేము పెట్టిన పన్ను కూడా అంతేకాలం ఉంటుంది, లైఫ్ ఎక్కువ ఉంటుంది. సో చాలామంది ఈ root canal treatment అంటే ఇదేదో పెద్ద ప్రొసీజర్ ఏమో అండ్ చాలా పెయిన్ఫుల్ ఏమో అనే అపోహలు ఉన్నాయండి. ఈ root canal treatment అనేది కంప్లీట్గా painless, complete painless procedure. And ఇదేం పెద్ద ప్రొసీజర్ కూడా కాదు. ఇవాళ రేపు ఉన్న టెక్నాలజీ ప్రకారము మేము root canal treatment single సిట్టింగ్లో చేసేస్తున్నాం. That's called single sitting root canal అంటారు. ఒకటే విజిట్లో root canal మేము కంప్లీట్ చేస్తాము. సో ఒక స్పెషలైజ్డ్ డాక్టర్స్ ఉంటారు ఈ root canal చేసేవాళ్ళు, ఎండోడాంటిస్ట్ అంటారు వాళ్ళను. సో ఎండోడాంటిస్ట్ అనేవాళ్ళు స్పెషలిస్ట్, ఈ root canal స్పెషలిస్ట్ అంటారు అనమాట. సో తర్వాత క్యాప్స్ కూడా ఉండవు, ఊడిపోతాయి, ఇరిగిపోతాయి అనే ఏం లేదు. క్యాప్స్ ఇప్పుడు మీకు గ్యారంటీ కార్డుతో సహా మీకు క్యాప్లు వస్తున్నాయి. క్యాప్లో మీకు జర్కోనియా క్యాప్స్ అని వస్తున్నాయి, లేటెస్ట్ టెక్నాలజీ. అండ్ క్యాప్లో కలర్ మ్యాచింగ్ కూడా చూసుకోవాలి మీరు మీ డెంటిస్ట్ను. క్యాప్ మేము పెట్టే క్యాప్ పక్క పన్నుకు మ్యాచ్ అయిపోవాలా, సో ఏర్పడకూడదు. మీరు నోరు తెరిచి చూపించినప్పుడు ఎక్కడ క్యాప్ ఉంది, ఎక్కడ పన్ను ఉంది అనేది ఏర్పడకూడదు. సో ఆ విధంగా క్యాపులు మంచి అడ్వాన్స్డ్ క్యాపులు ఉన్నాయి, అడ్వాన్స్డ్ treatment ఉంది. ఇంకొక ఆధునిక చికిత్స ఏంది అంటే ఈ root canal treatment లేజర్ ద్వారా కూడా చేసుకోవచ్చు. లేజర్ అనేది లైట్ వేసి మీ root canal లోపల ఉండే బ్యాక్టీరియా మొత్తం అంతా క్లీన్ చేసేసి ఈ laser root canal ద్వారా కూడా మాకు రిజల్ట్స్ చాలా అద్భుతంగా వస్తున్నాయి. చాలా చాలా పోస్ట్ ఆపరేటివ్ పెయిన్, కొందరు అంటారు root canal చేసిన తర్వాత కూడా చాలా పెయిన్ వస్తుంది సార్ అంటే, అది ఇంప్రాపర్ treatment తో జరుగుతుంది. కరెక్ట్ treatment చేసుకున్నప్పుడు మీకు చాలా తక్కువ పోస్ట్ ఆపరేటివ్ పెయిన్ ఉంటుంది అండ్ మినిమల్ మీకు చాలా కంఫర్ట్ ఉంటుంది. ఒకసారి root canal చేయకముందు ఎంత ఇబ్బంది పడారో, ఎంత ఇబ్బంది పడుతున్నారో, చేసిన తర్వాత అస్సలు మీకు ఎలాంటి డిస్కంఫర్ట్ ఉండదు, టోటల్ కంఫర్ట్ ఉంటుంది మీకు. అండ్ ఈ అపోహలన్నీ ఇవన్నీ తప్పు అని చెప్పేదానికే మేము ఈ వీడియో చేసేస్తున్నాం. ఈ root canal treatment చేసేటప్పుడు చాలామంది మల్టిపుల్ విజిట్స్ అవసరం వస్తుంది అంటారు. సో చాలా తక్కువ కేసెస్లోనే మేము మల్టిపుల్ విజిట్స్ చేస్తాము. సో యూజువల్గా సింగిల్ సిట్టింగే బెటరు. కొంతమందికి వాపుతో వస్తారు, కొంతమంది పేషెంట్స్ చిగుర్లు వాచి, పండ్లు వాచి బాగా విపరీతమైన పెయిన్తో వస్తారు. అలాంటి వారికి మాత్రం root canal treatment అనేది 2 లేదా 3 విజిట్స్లో చేస్తాము. అండ్ ఒక ఎక్స్రే తీసుకొని చూస్తే ఆ లోపల ఎంత ఇన్ఫెక్ట్ అయింది, ఎంత డిసీజ్ ఉంది అని నీట్గా కనిపిస్తుంది. అంతవరకు మేము క్లీన్ చేస్తాము. చాలామందికి ఈ root canal చేయకముందు పన్ను వాచి కదులుతూ ఉంటుంది. మా దగ్గరికి పేషెంట్లు వస్తారు, సార్ ఇక్కడ వాచి కదులుతుంది, ఈ పన్ను తీసేయండి, మీరు ఇంకా root canal చేసినా వేస్టే కదా అని వాళ్ళ లాజిక్. కదులుతుంది కదా పన్ను, చేసి ఏం లాభము, మనీ అంతా స్పెండ్ చేయటం కూడా వేస్ట్ కదా అని. సో అది కరెక్ట్ కాదండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ కదిలే పన్ను కూడా గట్టిగా అవుతుంది. root canal treatment చేసిన తర్వాత ఈ కదిలే పన్ను కూడా స్ట్రాంగ్ అయిపోతుంది. అండ్ root canal కూడా అంత ఎక్స్పెన్సివ్ కాదు, అంత మరి మీరు అనుకున్నంత చాలా ఖర్చుతో కూడిన పని కాదు. ఇప్పుడు చాలా రీజనబుల్ రేట్కే సింగిల్ సిట్టింగే root canals వస్తున్నాయి. మీరందరూ ఆ సౌకర్యాన్ని అందరూ ఉపయోగించుకోగలరు. Thank you.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం WhatsApp channel follow చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.